రావట్లేదా? సో వచ్చిందా? All right. ఇక్కడ హిజ్కియా చెబుతున్న మాట ఏంటంటే, హిజ్కియా చెప్పమన్న మాట ఏంటంటే, ఈ దినము శ్రమయు శిక్షయు దూషణ గల దినము. ఈ దినములు దేవుని ప్రజలకు ఎలాంటి దినములు అంటే శ్రమలతో కూడినటువంటి దినాలు, కొంతమంది పర్సిక్యూషన్ గురవుతున్నటువంటి దినాలు, మరి కొన్ని చోట్ల దూషిస్తున్నారు దేవుని ప్రజలను, దేవుని సంఘమును. అయితే ఈ పరిస్థితిని బట్టి ఏం చేయాలంటాడంటే, మీరు ప్రార్థన చేయండి, గోనెపట్ట కట్టుకోండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ప్రియులారా, ఇక్కడ గోనె పట్ట కట్టుకుని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. పిల్లలు పుట్టవచ్చిరి కానీ కనుటకు శక్తి చాలట్లేదు, శక్తి చాలట్లేదు. పిల్లలు పుట్టవచ్చిరి కానీ కనుటకు శక్తి చాలట్లేదు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఎంతోమంది నశించిపోతున్నారు కానీ వెళ్ళి సువార్త చెప్పి వారి ప్రభు యొద్దకు తీసుకురావడానికి మనకేం చాలట్లా, మనకున్న శక్తి చాలట్లా, మనకి ఉన్న బలము చాలట్లా, మనకున్నటువంటి ఏది కూడా మనకి చాలట్లేదు. మనం కూడా ఏం చేయాలంటే ప్రభుని అడగాల, ప్రభువా నీవు మాకు సహాయం చేయి, నీవు మమ్మల్ని బలపరిస్తే తప్ప ఈ నశించిపోతున్న ప్రజల మధ్యకు మేము వెళ్ళలేము. ప్రభువా నీవు మమ్మల్ని బలపరచు, సంఘాన్ని బలపరచు, వ్యక్తిగతంగా కుటుంబాలుగా మేము ఉంటున్న స్థలాలలో మమ్మల్ని బలపరచుము అని మనం ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం.
ఇంకోటి 4వ వచనంలో ఏమంటాడో తెలుసా? కాబట్టి నిలిచిన శేషము కొరకై నీవు హెచ్చుగా ప్రార్థన చేయి. నిలిచిన శేషము అంటే ఏంటో తెలుసా? ప్రభు కొరకు రోషము కలిగి బ్రతుకుతున్న విశ్వాసుల కొరకు మనం ప్రార్థన చేయాలి. వాళ్ళు పడిపోకుండా, ఎవరైతే ఇప్పుడు వరకు సంఘంలో నిలిచి ఉన్నారో, సహవాసంలో కొనసాగుతున్నారో, ప్రభు యొద్దకు వచ్చారో, వీరందరూ ఏమవ్వాలి? నిలిచి ఉండాలి, అంతం వరకు నిలిచి ఉండాలి, ఫలించాలి. ఈ శేషము, ఈ కొద్ది మంది, శేషం అంటే ఎవరో తెలుసు? కొద్ది మంది. వీరు అంటే సంఘం. శేషం అంటే ఇక్కడ స్పీక్స్ అబౌట్ the church. సంఘము కోసం మనం ప్రార్థన చేయాలి. సంఘం అభివృద్ధి చెందాలని, సంఘము విస్తరించాలని, సంఘములో అనేకులు చేర్చబడాలని, సంఘము ద్వారా క్రీస్తు రాజ్య సువార్త అనేక ప్రాంతాలకు ప్రకటించబడాలని, అనేకులు రక్షించబడాలని మనం ప్రార్థన చేయాలి. సంఘము కొరకంటే సంఘ సేవకుల కొరకు, పరిచారకుల కొరకు, పెద్దల కొరకు, విశ్వాసుల కొరకు, ఆ చిన్నపిల్లల కొరకు, ఉన్న అందరి కొరకు మనం ప్రార్థన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ రెండోదిగా మనం చూస్తున్నాం. మూడోదిగా మనం గమనించినట్టయితే ప్రియులారా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే మీరు భయపడవద్దు. ప్రభు చెబుతున్న మాట ఏంటి? భయపడవద్దు. ఈ సంవత్సరం మన సంఘానికి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా అండి? అపోస్తుల కార్యములు, మా సమాధానము గారు, ఈ సంవత్సరం దేవుడు మన సంఘానికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 9వ వచనం, రాత్రివేళ దర్శనమందు ప్రభు నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము. ఏమంటున్నాడు దేవుడు? నీవు భయపడక మాట్లాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, సంఘమా, భయపడవద్దు. పరిస్థితులను బట్టి భయపడవద్దు. ఏమి వచ్చినా భయపడవద్దు. ఒకవేళ దేవుడు నిన్ను పరీక్షించినా భయపడవద్దు. నీకు ఇచ్చిన పరీక్షలు నీ మేలుకి, నీకు ఇచ్చిన శోధన అది నువ్వు నీ మేలు కొరకే, అది జయించిన కొరకు, దేవుని బలం కొరకు, దేవుని బలము, దేవుని సహాయాన్ని కొరకే ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు తప్పకుండా నీకు నాకు సహాయం చేసి శోధన పైన జయాన్ని ఇస్తాడు. దేవుడు అంతేకాదు, బలముతో నింపి దింపుతాడు. మనకు ప్రభు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, మరొకసారి చదువుదారండి. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయం 9వ వచనం, రాత్రి వేళ దర్శనమందు ప్రభు నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము. భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకుము. మనం అనకూడదని ఓపెన్గా చెప్పాలి. చాలా భయంగానే ఉంది పరిస్థితి, ఈ వాతావరణం అంతా. ఎంత భయంగా ఉందో. సువార్త చేద్దామంటే ఆడే యాంటీ కన్వర్షన్ బిల్ అంటాడు ఒకడు, ఒకడే పర్మిషన్ ఉంది అంటాడు. పరిస్థితులు కొద్దిగా అట్టటగానే ఉన్నాయి. సరే, ఏదేమైనా ప్రభు చెబుతున్న మాట భయపడక మాట్లాడు, మాట్లాడు నువ్వు అంటే అర్థం ఏంటంటే at least individual personal evangelism చేయాలి మనం.
షాప్కి వెళ్ళావా, కొట్టుకు వెళ్ళావా, షాప్కి వెళ్ళావా, షాప్లో వాళ్ళతో మాట్లాడు. అయ్యా ఇదిగో నీకు మంచి మంచి మాట, ఇదిగో ఇది తీసుకో, చదువుకో అని ఇవ్వాలి, పత్రిక ఇవ్వాలి. మన దగ్గర బుల్లెట్స్ అటు పెట్టుకొని ఉండాలి. నేను ఎవరైనా లిఫ్ట్ అడిగారు వెనక్కి కూర్చో, రండి రండి కూర్చోండి, భారీకి సువార్త చెప్పుకుంటూ పోతాను నేను. దిగిన తర్వాత ఆగు ఒక్క నిమిషం ఉండని చెప్పి బ్యాగ్లో నుంచి ఇగో బుల్లెట్స్ ఇక్కడే ఉంటాయి, ఇగో ఒకటి తీసి, నేను ఎక్కువ చెప్పలేకపోతున్నా, సమయం లేదు, తీసుకో, ఇక్కడ ఇంకా ఎక్కువ తెలుసుకోవాలంటే ఇక్కడ వెనక అడ్రస్ ఉంది, ఫోన్ చేయి అని చెప్పి ఇస్తాను. కాబట్టి మనం అలా ఉండాలి. ఎట్లా? భయపడొద్దు. దేవుడిచ్చినటువంటి ఏ అవకాశాన్ని కూడా మనం మిస్యూజ్ విడిచిపెట్టకూడదు. అలాంటి జ్ఞానం దేవుడు మనకిచ్చి, అలాంటి అనుకూల సమయాలు దేవుడు మనకిచ్చి, దేవుని రాజ్య సువార్త కొరకే, దేవుని మహిమ కొరకే మనం వాడబడాలని ప్రార్థన చేద్దాం. దయచేసి రండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.